ఎందుకంటే ఆయన నీ మనసును కూడా చూచే దేవుడు, నీ హృదయాంతరంగాల్ని చూచే దేవుడు. నేను ఏ ఉద్దేశంతో చెప్తున్నానో, నేను ఎలా చెప్తున్నానో చూస్తున్నాడు, మీరు ఎలా వింటున్నారో కూడా చూస్తున్నాడు ఆయన. ఎంతమంది టయానికి మందిరానికి వచ్చారో, ఎంతమంది ఆలస్యంగా వచ్చారో, ఎంతమంది కావాలని ఆలస్యం చేశారో కూడా చూశాడు ఆయన. పాటలు అయిపోకొద్దాంలేండి అని కొంతమంది బ్యాచ్, ఆరాధన అయిపోకొద్దామని ఇంకో బ్యాచ్, ఆ మొదటి ప్రసంగం అయిపోకొద్దాంలేండి ఆ తినేస్తాడని మరో బ్యాచ్, ఆ రెండు ప్రసంగాలు అయిపోతారు బల్లారం తీసుకుందాం వద్దాం అనుకుంటాడు మరో బ్యాచ్. ఇవన్నీ చూస్తాడు చూడ్డా. పాస్టర్ గారి కళ్ళు కప్పొచ్చు, ఎవరి కళ్ళు కప్పలేం. నిన్ను దీవించేది వారు ఎవరు? నిన్ను ఆశీర్వదించేవారు ఎవరు? నిన్ను బలపరిచేది ఎవరు? దేవుడే. ఆయన ప్రతిదీ చూచుచున్న దేవుడు. ఆ నతానేల్ని అంజూరపు చెట్టు కింద చూసిన దేవుడు నువ్వు ఎక్కడున్నావు ఈ వారమంతా, ఈ నెలంతా, ప్రతి చోట నువ్వు ఎక్కడున్నావో కూడా చూచుచున్న దేవుడు ఆయన.